అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని బీటీపీ లేఅవుట్ నందు నూతన శ్రీ అయోధ్య కళ్యాణ సీతారామాలయానికి రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వవిప్ కాలువ శ్రీనివాసులు భూమి పూజ నిర్వహించారు. బొడ్రాయి నిర్మాణ స్థాపన నిర్వహించారు. ప్రజల ఆరాధ్య దైవంగా పూజింపబడుతూ శ్రీరాముని నామస్మరణతో ప్రభుత్వ విప్ కు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కులాలకు మతాలకు అతీతంగా అన్ని సారాంశాలను బోధించే నీతిని మంచిని ప్రజలు గ్రహించాలని హితవు పలికారు. గత తెలుగుదేశం పరిపాలనలో రాయదుర్గం నియోజకవర్గంలో హిందూ, ముస్లిం, క్రైస్తవులను ఒకే తాటిపై నడుపుతూ అందరికీ తమ తమ ఆచారంగా ఆరాధ్యంగా పూజింపబడేందుకు సహకరించామన్నారు.
పూలు పడతా ఉంటాయి, అవన్నీ కూడా పట్టించుకోకూడదు. మన పని మంచిదైనప్పుడు, మన ఆలోచనలో మంచితనం ఉన్నప్పుడు ఇతరుల గురించి పట్టించుకోకూడదు. కానీ ఒక పవిత్రమైన కార్యక్రమం చేసేటప్పుడు.